ఈ ఎన్నికలకు మీకేదైనా సమస్య వస్తే అర్ధరాత్రి అయినా కూడా మీ తరపున వచ్చి నిలబడి మాట్లాడేటోళ్ళు కావాలి. ఇవాళ మీరు ఆలోచన చేయండి, మన మీద పోటీ చేస్తున్న ప్రత్యర్థుల సమర్థత ఏందో చూడండి. వాళ్లకు డబ్బుల బలం తప్ప, అధికార బలం తప్ప ప్రజా సమస్యల పట్ల ఏమన్నా అవగాహన ఉన్నదా ఆలోచన చేయాలి. ఇవాళ ప్రజా సమస్యల పట్ల అవగాహన లేని అభ్యర్థికి ఓటేస్తే ఓటర్లుగా మనకు కూడా అవగాహన లేదు అని అనుకునే ప్రమాదం ఉంది. ఎందుకంటే భారతదేశంలోనే అన్నిటికంటే పెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం. ముప్పై రెండు లక్షల ఓట్లు ఉన్నాయి. ముప్పై రెండు లక్షల ఓట్లే కాదు, ఇది ఒక మినీ భారతదేశం. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో బెంగాలీలు ఉండ్రు, బీహార్ వాళ్ళు ఉండ్రు, కేరళ వాళ్ళు ఉండ్రు, తమిళ వాళ్ళు ఉన్నారు, కర్ణాటక వాళ్ళు ఉన్నారు, మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, గుజరాత్ వాళ్ళు ఉన్నారు, నిన్నటి వరకు మనతో కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు. అన్ని రాష్ట్రాలు, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో, ఎన్ని భాషలు మాట్లాడతారో అన్ని భాషలు మాట్లాడేటోళ్ళు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలోనూ. వీళ్ళే కాదు, IT కంపెనీలలో ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఇంతమంది తెలివి కల్లోళ్ళు, చదువుకున్న వాళ్ళు, సమస్యల పట్ల అవగాహన ఉన్నోళ్ళు ఓట్లు వేసేటప్పుడు మన సమస్యల పట్ల అవగాహన ఉన్న వాళ్ళను పార్లమెంటుకు పంపించాలా, లేకపోతే నయానో భయానో మీ కాలనీలో రోడ్డు వేయం, మీ అపార్ట్మెంట్ కరెంటు కట్ చేస్తాం, మీకు ఇచ్చే నీళ్ళ నల్ల బంద్ చేస్తాం, ఇట్లాంటి మాటలు మాట్లాడేటోళ్ళకి భయపడతారా? ఇది మన రాచరికమా? పెద్ద దూర అక్కడుంటే చిన్న దూర ఇక్కడుండి మనల్ని అందరిని ఇబ్బంది పెడితే చూసుకుంటూ ఊరుకుంటామా? డెబ్బై సంవత్సరాలలో యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది ఎప్పుడైనా ఇట్లా చేసిందా? తెలుగుదేశం పార్టీ కూడా పదిహేడు సంవత్సరాలు అధికారంలో ఉన్నది ఎప్పుడైనా చేసిందా ఇట్లా? ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు ఇట్లా బెదిరిస్తే రేపు పొద్దుగాల ఇప్పుడు భయపడి ఊరుకుంటే రేపు పొద్దుగాల మన ఇంట్లో ఏముండో వండుకోవాలో కూడా వాళ్ళే చెప్తారు. మా అక్క ఇవాళ పప్పు వండుతా అంటే లేదు మీ ఇంట్లో వంకాయ వండుకోవాలని ఆ పార్టీ వాడు వచ్చి చెప్తాడు. ఇంటామా? ఇవాళ ఆలోచన చేయాలి. ఇక చూడు మా సోదరుడు చెప్తున్నాడు, మనం మీటింగ్ పెట్టుకున్నాం, రెండు గంటల నుంచి కరెంటు తీసిందట. బిడ్డ నువ్వు ఈ కరెంటు తీసినావు కానీ మేము నీ కరెంటే కట్ చేస్తాం, కేసీఆర్ కరెంటు కట్ చేస్తాం మీరు అనుకుంటున్నాము. కాలం ఎప్పుడు ఒక తిరగనే ఉండదు, ఎప్పుడు ఎండాకాలమే ఉంటుందా? వానకాలం రాదా? ఎండాకాలం పోయినాక వానకాలం వస్తుంది, చలికాలం వస్తుంది, మూడు కాలాలు ఉంటాయి. ఎప్పుడు నీ కాలమే ఉంటుందా? పోతుంది నీ కాలం కూడా దగ్గరకు పడ్డది. ఎక్కువ చేస్తే దేవుడు చెప్తూనే ఉంటాడు, అన్ని చేసిన వాడు పోతాడని.
పురాణాలలో చెప్తలేరు, అతి చేసినోడు ఎవడు భక్తి బట్ట కట్టలేదని. రావణాసురుడు కంటే బలవంతుడు ఎవడన్నా ఉన్నాడా? రావణాసురుడిని అపర బ్రహ్మ అన్నారు. అన్ని తెలివితేటలు ఉన్నాయి. లాస్ట్కి ఏమైంది? వానరముల చేతిలో చచ్చిపోయింది. భస్మాసురుడికి బాగా బలం ఉండే, ఎవరేం చేయలేకపోతే వాడి నెత్తి వాడే నెత్తి మీద చేయబెట్టుకొని చచ్చిండు. చరిత్రలో రాక్షసులు అందరూ ఎట్లా పోయారు? బలమైన బకాసురుడు కూడా ఆరు నెలలు కుంభకర్ణుడు కానీ వీళ్ళందరూ కూడా అందరినీ విన్నా కూడా వాళ్ళు కూడా చచ్చారు కదా. టిఆర్ఎస్ కూడా ఎంతమందిని తెలుసుకున్నా ఈ రాక్షసులు ఎక్కువ కాలం ఉంటారా? పోతారు. దానికి కూడా సమయం వస్తుంది, సందర్భం వస్తుంది. కౌరవులు నూరు మంది ఉన్నారు, పాండవులు ఐదు మంది ఎవరు, నూరు మంది గెలిచిండ్రు కురుక్షేత్రంలో? పాండవులే గెలిచారు కదా. చివరికి ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ధర్మం మీద అధర్మం గెలిచినట్టు అప్పుడప్పుడు కనిపిస్తుంటది, కానీ ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ధర్మం వైపు నిలబడ్డది, ధర్మం కోసం కొట్లాడుతున్నాము. కేసీఆర్ ఎంత అధర్మంగా మనల్ని ఇబ్బంది పెట్టినా, కష్టాలు పెట్టినా చివరి విజయం కాంగ్రెస్ పార్టీదే అవుతుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.